No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్న ముసలి గారి ఫామ్ నుంచి రెండు కోడిపుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా తూర్పు భీమవరం జాతి మెట్టవాటానికి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. అలాగే వీటిలో ఒకటైతే ఒకసారి విన్నర్ అని చెప్పి చెప్పడం జరిగింది. కాస్ట్లు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా రసంగికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి వన్ టైం విన్నర్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి విజేత అని చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 14 నుండి 15 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి గట్టి బాడీ, చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి అబ్రాసు లేదా రసంగి, రెండు రంగుల కిందకు వస్తుంది. ప్రాంతాన్ని బట్టి కలర్ మారొచ్చు. ఇది కూడా మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నుండి 12 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం లోపు అలా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి ఉంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. పూనూరు విలేజ్ నుండి చిన్నమసలి గారి ఫామ్ నుంచి ఈ రెండు కోళ్ళని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. అలాగే రసంగి అయితే మాత్రం చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిపిల్లగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కాస్ట్లు చూసుకున్నట్లయితే రసంగి చూసుకున్నట్లయితే 5,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి వచ్చేసి 5,900, అబ్రాస్ వచ్చేసి 3,900 రూపాయలుగా చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ ఉంది. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు చిన్నమసలి గారికి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.